Febravari 18వ తారీఖున మనకు శివరాత్రి రానుంది. ఈ శివరాత్రి లోపు ఎవరైతే ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చుకుంటారో వారికి అద్భుతమైన మహాయోగంతో పాటు ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో మీరు ఏ పని చేసినా విజయం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఐశ్వర్యవంతులు, అదృష్టవంతులు autharu. అంతేకాకుండా మీ వెంటే ఉండి ఆ పరమశివయ్య మిమ్మల్ని ప్రతి పనిలో విజయం సాధించేలాగా చేస్తారు. మీకు అన్ని దారులు మూసుకుపోయినా సరే మనకు ఏదో ఒక దారిని చూపించేవాడే ఆ పరమశివుడు. కాబట్టి ఈ మహాశివరాత్రి మన హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటాం. అందులోనూ అద్భుతంగా అతి గొప్పగా జరుపుకునే పండగ శివరాత్రి ఒకటి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఉపవాస్యం ఉంటారో వారికి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వారి ఇంట సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉంటాయి. ప్రతి పనిలో విజయం కూడా ఉంటుంది. ఇక శివరాత్రిలోపు కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. శివరాత్రి రోజు ఎవరైతే శివలింగానికి రుద్రాభిషేకం, పాలాభిషేకం చేపిస్తారో వారికి శని దోషాలు, శని పీడలు, ఇంకా దుష్ట శక్తులు ఇవి ఏవి ఉన్నా కూడా అవన్నీ ధ్వంసమైపోతాయి. ఖచ్చితంగా ఆ దుష్ట శక్తుల నుండి బయటపడతాము. కాబట్టి రుద్రాభిషేకం, పాలాభిషేకం, నెయ్యాభిషేకం, బిల్వదళాభిషేకం ఎవరైతే శివరాత్రి రోజు చేపిస్తారో వారికి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. శివయ్య వారి ఇంట్లో తాండవం ఆడుతారు. ఖచ్చితంగా మీ ప్రతి పనిలో మీ వెంటే ఉండి మీకు విజయం కలిగేలాగా చేస్తారు. కాబట్టి శివరాత్రిలోపు ఇవైతే ఖచ్చితంగా మీ ఇంట్లోకి తెచ్చుకోండి. అందులోనూ మొదటిది శంఖం. ఎవరైతే శివరాత్రిలోపు శంఖాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారో వారికి ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో పాటు మహావిష్ణువు అలానే మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో సిరులు, సంపద, సిరి సంపదలో ఎల్లప్పుడూ కూడా మీరు ఆనందంగా ఉంటారు. ఖచ్చితంగా ఈ శివయ్య యొక్క అనుగ్రహంతో పాటు మహాలక్ష్మి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా పొందాలి అంటే శివరాత్రిలోపు శంఖాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ముందే శంఖం ఉన్నట్టు అయితే శివరాత్రి రోజున ఆ శంఖానికి కూడా పాలాభిషేకం చేయండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక అంతేకాకుండా రెండవది త్రిశూలం. ఇక ఎల్లప్పుడూ కూడా ఆ శివయ్య చేతిలో ఉండేది త్రిశూలం. త్రిశూలం అంటే శివయ్యకి ఎంతో ఇష్టం. తన యొక్క అంటే శివయ్య యొక్క వజ్ర ఆయుధం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక శివరాత్రిలోపు త్రిశూలాన్ని కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గోమతి చక్రాలు.
ఇక shivaratrilopu ఖచ్చితంగా గోమతి చక్రాలను తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, ఐశ్వర్యవంతులు autharu. ఇవి ఒక శివయ్య యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడానికే కాకుండా లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాలకి కూడా పాత్రులు కావడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా shivaratrilopu గోమతి చక్రాలను, గవ్వలను ఎవరైతే ఇంట్లోకి తెస్తారో వారికి శివయ్య యొక్క అనుగ్రహం కలిగి ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. ఆర్థికంగా చాలా బాగుంటారు. ఇక పాలిచ్చే ఆవు, ఇలా పాలిచ్చే ఆవు యొక్క ప్రతిమని తెచ్చి shivaratrilopu మీ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు ఉదయం నిద్ర లేవగానే ఆ శివరాత్రి రోజు తెచ్చుకున్న లేదా శివరాత్రి కంటే ముందు రోజుల్లో తెచ్చుకున్న ఈ యొక్క పాలిచ్చే ఆవుని చూస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సాక్షాత్తు లక్ష్మీదేవిని చూసినంత గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఇక గవ్వలు, ఈ గవ్వలు కూడా shivaratrilopu ఎవరైతే ఇంట్లోకి తెచ్చుకుంటారో వారి ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు అనేవి రావు. ఎప్పుడూ కూడా మీకు తిండికి కానీ ఆర్థిక సమస్యలు అంటే ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి కూడా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి shivaratrilopu ఈ గవ్వలను తెచ్చుకోండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తరువాత రుద్రాభిషేకం అంటాం కదా మనం, రుద్రాక్ష. ఈ రుద్రాక్ష అనేది పరమశివునికి అతి ప్రీతికరం. అందుకే అభిషేక ప్రియుడు అయిన శివయ్యకి రుద్రాలతో అంటే రుద్రాక్షలతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఎందుకంటే పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలి అనుకుంటే ఖచ్చితంగా శివరాత్రి రోజు అభిషేకాన్ని చేయండి. రుద్రాభిషేకం చేయడం వల్ల మీ కోరిన కోరికలు తీరుతాయి. మీకు క్షణాల్లో, గంటల్లో కూడా మీరు ఫలితాన్ని చూడగలుగుతారు. అంతటి అద్భుతమైన ఫలితం మీరు పొందగలుగుతారు. కాబట్టి రుద్రాభిషేకంని ఈ శివరాత్రి రోజు చేయించడం చాలా మంచిది. shivaratrilopu ఎవరైతే రుద్రాక్షలు ఇంట్లోకి తెచ్చుకుంటారో వారికి చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక నందీశ్వరుడు. ఇక నందీశ్వరుడు అంటే శివుని యొక్క వాహనం. మనం సహజంగా శివుని గుడికి వెళ్ళినప్పుడు నందీశ్వరుని యొక్క రెండు కొమ్ములలో నుండి మన చేతిని పెట్టి అందులో నుండి చూసి మన కోరికను చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది అని మన నమ్మకం, మన పెద్దలు చెప్పిన మాట. ఎందుకంటే పరమశివుని యొక్క వాహనంగా నందీశ్వరుడు ఉంటారు. కాబట్టి పరమశివుడి వరకు అంటే మనం ఏదైనా వార్త చెప్పినప్పుడు, ఏదైనా అంటే మనకి ఈ కోరిక ఉంది అని చెప్పినప్పుడు ఆ కోరికను నందీశ్వరుని చెవిలో చెప్పినప్పుడు నందీశ్వరుడు వెళ్ళి శివయ్యతో చెప్తాడంట. అందుకని నందీశ్వరునికి కూడా అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉంది. కాబట్టి shivaratrilopu నందీశ్వరుణ్ణి తెచ్చి ఎవరైతే ఇంట్లో పెట్టి పూజిస్తారో వారి కోరిన కోరికలు తీరుతాయి. వారు సిరి సంపన్నులు అవుతారు. భోగభాగ్యాలను పొందగలుగుతారు. వారికి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఖచ్చితంగా shivaratrilopu ఈ యొక్క నందీశ్వరుని విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఆ విగ్రహాన్ని శివుడి ముందు పెట్టండి. shivaratrilopu నందీశ్వరుని యొక్క విగ్రహాన్ని శివుడి ముందు పెట్టండి. చాలా మంచి అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఏదైనా ఆటంకాలు, శని దోషాలు ఉన్నవారు ఈ అద్భుతమైన శివరాత్రి రోజు అభిషేకాలు చేయించండి. అంతా శుభం జరుగుతుంది.